బిర్యానీ లేదా పులావ్ రెండు పేర్లు వేరే వేరే అయినా ప్రాసెస్ డిఫరెంట్గా ఉన్న టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఒకే ఫ్లేవర్లో మనకి రుచి అనేది తెలుస్తుంది. వెజిటేరియన్ ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఇది మంచి రెసిపీ అని చెప్పొచ్చు. కర్రీ ఏమీ లేకపోయినా చాలా ఈజీగా మనం ఇది తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో let's start our video. Dahi paneer pulao prepare చేసుకోవడానికి ముందుగా మనము paneer ఒక 150 నుంచి 200 గ్రామ్స్ paneer చిన్నగా ఇట్లా మనం క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నవి ఒక బౌల్లో యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక 2 to 2.5 spoons పెరుగు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాము. దాంతోపాటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక 2 స్పూన్లు అండ్ దాంతోపాటే ఇప్పుడు ఒక స్పూను ఉప్పు లేదా టేస్ట్కి తగ్గట్టుగా ఒక స్పూను కారము, పావు స్పూన్లు లేదా హాఫ్ స్పూను పసుపు, ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ చిన్నగా తురుము ఏదైతే పచ్చిమిరపకాయలు ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయల తురుము కూడా ఇందులో యాడ్ చేసుకుని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ పన్నీర్కి ఇదంతా కూడా స్పైసెస్ బాగా పట్టుకునే విధంగా ఈ విధంగా ఇప్పుడు మీరు చూస్తున్నట్టు బాగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనము వేరే సపరేట్ బౌల్ అనేది తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఈ బౌల్ పెట్టుకొని ఒక 1 కప్పు ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ మీడియం సైజువి ఒక 2 చిన్నగా పీసెస్ కట్ చేసుకున్నవి ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మీరు చూసినట్టయితే గరం మసాలా, హోల్ గరం మసాలా ఇందులో యాడ్ చేసుకోవాలి. అందుకోసం హాఫ్ స్పూన్ సాజీరా, 5-6 లవంగాలు, 5-6 ఇలాచీలు, దాల్చిన చెక్క ఒక మీడియం సైజువి 2 చించుకున్నవి కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా అవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. దాంతోపాటే బిర్యానీ ఆకు కూడా మీడియం సైజు ఒక 2 వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా మనం ఆ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఈ విధంగా ఇప్పుడు మనం ఏదైతే పన్నీర్ని బాగా మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకుందామో ఇప్పుడు అదంతా కూడా paneer ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 1 to 2 minutes దాన్ని అట్లానే స్టవ్ పైన లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో మనం కొంచెం సేపు ఉండనివ్వాలి, ఒక 1 to 2 minutes. ఇప్పుడు 1 to 2 minutes అయిపోయిన తర్వాత బాస్మతి రైస్ ఒక పావు కేజీ ఇందులో యాడ్ చేస్తున్నాను. ముందే నానపెట్టుకుంది పావు కేజీ బాస్మతి రైస్ ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు వాటర్ దానికి సరిపోయేంత యాడ్ చేసుకున్న తర్వాత కుక్ చేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు కుక్ చేసుకొని paneer pulao మనం ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా పన్నీర్ దహీ పులావ్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకున్నాం దీన్ని. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినొచ్చు అండ్ కర్రీ ఏం లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది.